idtv మన ఉనికి మన వాణి.
అనుకున్నట్టే అయింది. ఇటీవల వరంగల్ సభ వేదికగా Teenmarr Mallanna చేసిన కామెంట్స్ కాంగ్రెస్ మెడకు ఉచ్చులా మారుతున్నాయి. ఆయనపై చర్యలు తీసుకోకుంటే కాంగ్రెస్ ను రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బహిష్కరిస్తామని Reddy Jagruthi నేతలు హెచ్చరిస్తున్నారు. దీంతో సడన్ గా తెలంగాణలో బాయ్కాట్ కాంగ్రెస్ అన్న పదాలు ట్రెండింగ్ లోకి వచ్చాయి. వార్నింగులతో ఆగని Reddy Jagruthi నేతలు ఏకంగా గాంధీ భవన్ దగ్గర ధర్నాకు దిగారు. పీసీసీకి ఫిర్యాదు చేసినా ఇప్పటికీ మల్లన్నపై ఎందుకు తీసుకోవడం లేదని పార్టీని, ప్రభుత్వాన్ని నిలదీశారు. Telangana Congress పార్టీ ఇబ్బందుల్లో పడినట్టు కనిపిస్తోంది. రెడ్ల ఆగ్రహం ఆ పార్టీకి ప్రాణ సంకటంలా మారింది. ఇటీవలే వరంగల్ వేదికగా నిర్వహించిన బీసీల సభలో కాంగ్రెస్ తరపున ఎమ్మెల్సీగా గెలిచిన Teenmarr Mallanna రెడ్డిస్ పై చేసిన కామెంట్స్ రచ్చకు కారణమవుతున్నాయి. ఈ విషయంపై Reddy Jagruthi నేతల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్లు మొదలుపెట్టారు. కాంగ్రెస్ తరపున గెలిచి కాంగ్రెస్ ని తిడుతూ రెడ్లపై దుమ్మెత్తిపోస్తున్న ఆయనపై కఠినంగా స్పందించాలని స్పష్టం చేస్తున్నారు. లేదంటే కాంగ్రెస్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అవసరమైతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని బహిష్కరిస్తామని కూడా హెచ్చరిస్తున్నారు. ఇక ఇదే విషయాన్ని స్పష్టం చేస్తూ గాంధీ భవన్ దగ్గర ధర్నాకు దిగారు. తమ వాయిస్ ను గట్టిగానే వినిపించారు. ఈ అనూహ్య పరిణామం Telangana Congress కు అనుకోని ఇబ్బందులను సృష్టిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలకు గట్టిగా సిద్ధమవుదామని చేస్తున్న పార్టీ ప్రయత్నాలకు గండి కొడుతోంది. కుల గణనతో ప్రజల్లోకి వెళ్లి మంచి మార్కులు తెచ్చుకుందామని చేసిన ప్లాన్ ఇలా రివర్స్ అయ్యిందేంటా అని ఆ పార్టీ ఆలోచనలో పడేసేలా ఈ పరిణామాలు ప్రభావాన్ని చూపిస్తున్నాయి. తోటి మంత్రులు సహకరించినా సహకరించకున్నా, పార్టీలో ముఖ్య నేతలు కలిసి వచ్చినా కలిసి రాకున్నా ఎలాగైనా సరే పార్టీని ముందుకు తీసుకువెళ్లాలి, జనాల్లో మంచి పేరు తెచ్చుకోవాలి అంటూ Revanth Reddy చేస్తున్న ప్రయత్నాలకు ఈ అనూహ్య పరిణామాలు అడ్డంకిగా మారుతున్నాయి. ఫలితంగా మల్లన్న విషయంలో స్ట్రాటజీ మార్చుకుంటే అది పార్టీకి తీవ్ర ఇబ్బందికర పరిణామాలు తీసుకురావడం తథ్యమనే అభిప్రాయానికి Revanth Reddy అండ్ టీం వచ్చేసేలా పరిస్థితులు మారిపోతున్నాయి. అదే జరిగితే మల్లన్న ఊరుకుంటాడా? బీసీలను మరింత రెచ్చగొడితే వారంతా పార్టీకి దూరం కారా అనే చర్చ కూడా కాంగ్రెస్ లో బలంగానే జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇటు చూస్తే Reddy Jagruthi హెచ్చరికలు కూడా ఆ పార్టీ నాయకత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అందుకే ఈ సమస్యలపై జాగ్రత్తగా వ్యవహరించాలని, పార్టీకి ఎలాంటి డ్యామేజ్ కలగకుండా అడుగులు వేయాలంటూ రేవంత్ నిర్ణయించినట్టుగా సమాచారం.
మరోవైపు తానే చివరి రెడ్డి సీఎం కావచ్చన్న ముఖ్యమంత్రి Revanth Reddy కామెంట్స్, అందుకు ఫాలో అప్ గా Revanth Reddy ఈ 5 ఏళ్లలో సీఎంగా ఉంటారని, ఆ తర్వాత బీసీకే సీఎం పీఠమని పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ చేసిన కామెంట్స్ కూడా Reddy Jagruthi నేతలకు ఆగ్రహాన్ని కలిగించినట్టు తెలుస్తోంది. ఆలోచించి అడుగులు వేయకుంటే ఇలాంటి ప్రతికూల పరిణామాలే ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది అర్థమయ్యేలా Reddy Jagruthi నేతలు పార్టీని ఇరుకున పెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే ఆదనుగా ప్రతిపక్ష బీఆర్ఎస్ మరింత బలంగా జనాల్లోకి వెళుతోంది. ఏ మాత్రం చిన్న అవకాశం దొరికినా కాంగ్రెస్ పార్టీని, అంతకంటే ముఖ్యంగా సీఎం రేవంత్ ను టార్గెట్ చేస్తోంది. మరోవైపు పార్టీలో Revanth Reddy ఒంటరి అవుతున్న పరిస్థితి కూడా ఈ విషయంలో స్పష్టంగా కనిపిస్తోంది. రాబోయే కాలంలో ఈ రాజకీయం ముదిరితే కాంగ్రెస్ నేతలు ఇరకాటంలో పడ్డం తప్పదన్న మాట తెలంగాణ రాజకీయ వర్గాలతో పాటు సామాన్యుల నుంచి కూడా బలంగా వినిపిస్తోంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.